హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను మీ లత అండి. ఎప్పట్లాగా ఈరోజు వాకింగ్కి వచ్చాను. వస్తే మామూలుగా అయితే మే నెలలో ఎండలు అద్దరిపోవాలి, అలాంటిది దేవుడి దయవల్ల ఈసారి ఋతుపవనాలు త్వరగా వచ్చేసాయి. సో ఎండలు పోయి గ్రాస్ కూడా అంత గ్రీన్గా ఉంది చూడండి. మొన్న వర్షం బీభత్సంగా పడింది కదా, ఆ వర్షానికి ఇది పక్షులు చూసారు ఎంత బాగా అరుస్తున్నాయో. బా టైం పదైంది. అసలు నాకు ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు, అంత బాగుందన్నమాట. ఇది చూడండి, ఏదో చెట్లు చుట్టూతా చెరువు చుట్టూతా ఫెన్సింగ్ వేశారు. ఆ ఫెన్సింగ్ అంతా అంటుకొని ఉంది, భలే ఉంది. ఇది చూడండి, ఈరోజు నేను ఒక అడ్వెంచర్ చేస్తున్నా. ఏంటంటే ఈ చెరువుని పూర్తి చేసి మొత్తం క్లీన్ చేసి అంతా చేసి నేను ఎప్పుడు లోపలికి వెళ్ళాల, ఈరోజు వెళ్తున్నానండి. ఇదిగో అట్టకేలకి ఈ చెరువులోకి వెళ్దాము, అసలు ఏందనేది ఒకసారి చూద్దాము. ఎందుకండి చుట్టూతా చెట్లు చూడండి ఎంత బాగుంటుందో. ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూడండి చెట్లు మొత్తము. ఇదిగోండి. అవన్నీ గుబ్బల చెట్లే, తర్వాత వేప చెట్లు. నేను ఒక వీడియో కూడా పెట్టినాను చూడండి, ఎందుకంటే పదే పదే చెప్పి బోరు కొట్టించి దలుచుకోలేదు. ఇదిగోండి, కొత్త వాళ్ళకి ఏంటంటే ఒక కిలోమీటర్ కంటే తక్కువ ఈ చెరువు, eight point nine hundred meters అనమాట ఇది ఉండేది. ఈ చెరువు చుట్టూతా ట్రాక్, వాకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మేము గత టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం అనమాట ఇక్కడ వాకింగ్కి. అది సాహసమే అనాలి, ఎందుకంటే నేను ఎప్పుడు ఒక్కదాన్ని ఇట్లా వచ్చింది లేదు. పాములు ఉంటాయో ఏమో తెలియదు, కానీ తప్పడం లేదు.